Welcome to Syera Media. Syera Media చేపట్టిన వంటి గెలిచేది ఎవరు అనే కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు సంగారెడ్డిలో ఉన్నాం. మెదక్ ఎంపీగా ఎవరు గెలవబోతున్నారని తెలుసుకోవడానికి మనం ఒకసారి ప్రజల్ని తెలుసుకొని అడుగుదాం. ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి కదా, మీరు ఎవరికి ఓటేసి గెలిపించాలనుకుంటున్నారు?
బీజేపీ గవర్నమెంట్కి అంటే వాళ్ళు చేయగలిగింది చేశారు. మా ప్రస్తుతం అయితే ప్రజాస్వామ్యంలో అయితే మార్పు అనేది ఖచ్చితంగా ఉండడం వల్లనే ఆ పాలకులు కూడా తెలుసుకుంటారు. ఎలా పాలకులు తెలుసుకోవడం వల్ల మనం కూడా మార్పు అనేది కోరుకుంటున్నాం. ప్రస్తుతానికి మళ్ళీ కాంగ్రెస్ వస్తే బాగుంటుంది అనే ఆలోచన అయితే నా వరకు అయితే ఉంది. చాలా రకాలుగా ఇప్పటివరకు జరిగినటువంటి వాటిలో ఈ గవర్నమెంట్ సంస్థలని అమ్మేయడము ఇవన్నీ మోడీ గవర్నమెంట్ కొంత వ్యతిరేకంగా చేసింది కాబట్టి రాబోయే రోజుల్లో కొంచెం అంటే మార్పు ఉండడం అనేది మంచిది. ఇప్పుడు ఆల్రెడీ 10 years అనేది జరిగిపోయింది కాబట్టి ప్రజాస్వామ్యంలో పాలకులు తెలుసుకుంటారు, అరే మనము ఎలా కరెక్ట్ చేసుకుంటే, విధానాలు ఎలా మార్చుకుంటే ప్రజలకు అనుకూలంగా మార్చుకుంటే, లేదంటే ఏమంటారు రాజరిక వ్యవస్థలాగా ఉంటుంది. సో ఇప్పుడు ఉన్న వ్యవస్థలో మనకి ఇప్పుడు ప్రస్తుతం అయితే రెండే ఉన్నాయి. ఒకటి ఇండియా కూటమి అని ఏర్పడింది, ఇంకోటి ఎన్డీఏ అని ఏర్పడింది. కాబట్టి ఖచ్చితంగా మార్పు అనేది కావాలని కోరుకుంటున్నాం.
చేసి గెలిపించాలనుకుంటున్నాం మేడం మేము.
ఎందుకు బీజేపీ అనుకుంటున్నారు మీరు?
ఎందుకంటే వీళ్ళకు కాంగ్రెస్ మస్తు, నేను పుట్టిన సంది కాంగ్రెస్ చేసింది, టీఆర్ఎస్ చేసింది. మా గరీబోళ్ళకి ఎవరు చూస్తలేరు. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, ఆటో నడిపిస్తా ఏం లేదు, మాకు ఆధారమే లేదు. బీజేపీ చేస్తే పైనుంచి ఉన్నది కాబట్టి వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు. వాళ్ళు మంచిగా చేసిర్రు. బీజేపీ వాళ్ళు ఏమీ విమర్శించలేరు వేరే వాళ్ళకు, ఎలాంటిది వేరే పార్టీకి కూడా విమర్శించి మాట్లాడతలేరు, అడుగుతున్నారు వాళ్ళు అంతే. కానీ వాళ్ళు మంచి చేస్తారని నమ్మకం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దొంగ పనులు చేస్తారు, అన్నీ చేస్తారు, మళ్ళీ మేము చేయలేము అంటారు.
బీజేపీ అమ్మ.
ఎందుకు బీజేపీ అనుకుంటున్నారు?
అంటే నరేంద్ర మోడీ అందరికీ మంచి చేస్తున్నాడు కదా అమ్మ. హిందూ ఉండని, ముస్లిం ఉండని, ఎవరైనా ఉండని, వాళ్ళు చేస్తుండే మంచి కోసమే చేస్తున్నాడు. సెంటర్లో బీజేపీ ఉంటే మంచి, ఈ స్టేట్లో కాంగ్రెస్ ఉంటే కూడా నడుస్తుంది. కానీ మేము ఎంత కష్టపడుతున్నాం, ఏం చేస్తున్నామో, కానీ అప్పుడులాగా ఆ కాలంలాగా లేదు.
బీజేపీని గెలిపిస్తే ఇప్పుడు చేంజెస్ వస్తాయి అనుకుంటున్నారా మీరు?
వస్తుందమ్మా, 10 సంవత్సరం మంచిగా వచ్చింది. సరే,
మీరు ఎవరికి ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు చెప్పండి?
నేను బీజేపీకి ఓటేయాలనుకుంటున్నా, మోడీ గారికి. ఎందుకంటే మోడీ మన ప్రపంచంలో నంబర్ 1 స్థానానికి తీసుకెళ్తున్నాడు, దానికనే వేయాలనుకుంటున్నా.
మీరు ఎవరికి ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు?
కాంగ్రెస్కి వేస్తాం మేడం.
ఎందుకండి కాంగ్రెస్?
కాంగ్రెస్ రూలింగ్లో ఉంది కాబట్టి కాంగ్రెస్కి వేస్తాం.
టీఆర్ఎస్ అయితే పోయింది. ఆయన ఏమంటుండే కేసీఆర్, ఇక ఆడ కాంగ్రెస్ బొంద పెట్టినాం బొంద పెట్టినాం అంటాడు. ఆఖరికి ఆయనది ఏమైంది, బొంద పెట్టేసారు. అట్లా టీఆర్ఎస్ కాంగ్రెస్కి వేస్తాం.
మీరు ఎవరికి ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు?
మేము బీజేపీకి ఇస్తామండి.
ఎందుకు బీజేపీ అనుకుంటున్నారు?
ఈరోజు భారతదేశంలో ధర్మం నిలబడిందంటే మోడీ గారు ధర్మం. మోడీ గారు 10 సంవత్సరాలు పరిపాలించారు కాబట్టి మన భారతదేశంలో ఎలాంటి బాంబ్ బ్లాస్ట్ కానీ ఎలాంటి అల్లకొల్లలు కానీ అస్సలు జరగలే. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బాంబ్ బ్లాస్ట్లు మనం చూసాం హైదరాబాద్లో, లుంబిని పార్క్ కానీ చాట్ పార్క్ కానీ ఇవన్నీ జరిగింది. మోడీ గారు ఎప్పుడైతే ప్రధానమంత్రి అయ్యారో అప్పటి వరకు భారతదేశం ఎంత సురక్షితంగా ఉంది, సుభిక్షంగా ఉంది. మేము మళ్ళీ తరతరాలు ఇంకా 10 కాదు 20 సంవత్సరాలు ఇదే పరిపాలన ఉండాలని కోరుకుంటున్నాం.
ఎంపీ ఎలక్షన్స్ వచ్చాయి కదా, మీరు ఎవరికి ఓటేసి గెలిపించాలనుకుంటున్నారు?
స్టేట్ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కాబట్టి సెంట్రల్లో కూడా రాహుల్ గాంధీ వస్తే బాగుండేదని అనుకుంటున్నాం. క్యాండిడేట్లలో చూసుకుంటే మాత్రం నీలం మధు is a మంచి పర్సన్. ఇప్పటిదాకా మొన్న మొన్న నుంచి ఆయన పోటీ చేయలేదు, ఇది ఫస్ట్ టైం పోటీ చేస్తున్నారు. ఆయనకు అవకాశాలు రాలేవు కాబట్టి ఈసారి అవకాశాలు రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు కాబట్టి ఈసారి ఆయన ఓటేసి గెలిపించాలని.
ఎంపీ ఎలక్షన్స్ వచ్చాయి కదా, మీరు ఎవరికి ఓటేసి గెలిపించాలనుకుంటున్నారు?
పరిపాలన మంచిగా ఉన్నదంటే మనకు ఇప్పుడు రేవంత్ రెడ్డిది మంచిగా ఉంటుంది, నీలం మధుకి ఓటేస్తే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ కేసీఆర్ ఏం చేయడు, అన్ని స్కామ్ జూటా మాటలు చెప్తాడు, వచ్చేది ఏముండదు.
నీలం మధు గారికి వేయాలనుకుంటున్నారు మీరు?
అంటే ఆయన మంచి మనిషి, ఆయనకు మంచి యూత్ ఉన్నది, ఆయన సేవలు పర్సనల్ సేవలు, ఆయనది ఫెడరేషన్ ముదిరాజ్ ఫౌండేషన్ ఉన్నది, ఆయనది మంచి యూత్ ఉన్నది వాళ్ళకు. ఆయనకు వచ్చే ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్లో ఆయనకు 50,000 నుంచి 60,000 దాకా ఓట్లు తీసుకున్నాడు. ముదిరాజ్తోని ఇక్కడ మనకు మైనార్టీ ఓటు కూడా తీసుకుంటాడు.
ఎంపీ ఎలక్షన్స్ వచ్చాయి కదా, మీరు ఎవరికి ఓటేసి గెలిపించాలనుకుంటున్నారు?
मेदक पार्लियामेंट में बीआरएस पार्टी जीतेंगी मेदक पार्लियामेंट के हद तक। क्यों बोलता हूँ, यहाँ से हरीश राव साहब और केसीआर साहब भी यहीं से आते हैं, तो यहाँ से 100% 1 लाख की मेजॉरिटी से एमपी के लिए वेंकट राम रेड्डी साहब जीतेंगे।
వెంకటరామిరెడ్డి సార్ గెలవాలనుకుంటున్నారు.
बीआरएस पार्टी की 1 लाख मेजॉरिटी से जीतेंगे यहाँ।
ఎలక్షన్స్ వచ్చాయి కదా, మీరు ఎవరికి ఓటేసి గెలిపించాలనుకుంటున్నారు ఇప్పుడు?
ఇక్కడైతే మనం కాంగ్రెస్కి గెలిపించాం, మనం మదీనా మధు అన్నకి మనం గెలిపిస్తాం. ऐसा ही मदीना मधु अन्ना जीत रहे ऐसा भी यहाँ पे इंशाअल्लाह हम उनको जीतेंगे। पूरी माइनॉरिटी उनके साथ ही है, मेजॉरिटी पूरा उनको ही वोट करने का ये तैयार कर रही। उन्होंने एमएलए इलेक्शन में भी जीत जाते थे अगर उनको सीट देते थे तो, लेकिन सीट उनको नहीं दे के नहीं दिए उनको एमएलए की सीट। अब एमपी की सीट उनको दिए, उन्होंने ऐसा भी जीतने वाले हैं, हम भी उनके साथ हैं, हम उनको जिताने की पूरी पूरी कोशिश करेंगे। नीलम मधु अन्ना क्या है, सर्कुलर आदमी है, हर किसी की मदद करने वाले हैं, इंशाअल्लाह हम उनको जीतेंगे।
ఎంపీ ఎలక్షన్స్ వచ్చాయి కదా, మీరు ఎవరికి ఓటేసి గెలిపించాలనుకుంటున్నారు?
మేము మార్పు కోసం నీలం మధుకి వేద్దామని ఆలోచిస్తున్నాం.
ఎందుకు నీలం మధు గారికి వేయాలనుకుంటున్నారు?
కొత్త క్యాండిడేటు, ఇంతకుముందు కొన్ని పనులు చేసిండు, ఇంకా ముందు చేస్తాడని నమ్మకంతోనే వేద్దామని అనుకుంటున్నాను.
ఇప్పుడు ఇంకా డిసైడ్ కాలే. మన తెలంగాణలో మొత్తం 17 పార్లమెంట్ సీట్లు ఉన్నాయి. అందులోకెళ్ళి 11 మాత్రం ఎట్లయినా మన కాంగ్రెస్ గెలుస్తుంది, 3 బీఆర్ఎస్, 2 మన బీజేపీ, 1 ఎట్లయినా ఫిక్స్ ఉంది చార్మినార్ది, మనది అసదుద్దీన్ ఓవైసీది. ఇంకా మన తెలంగాణ మెదక్ది అంటే మెదక్ నుంచి మళ్ళీ సిద్దిపేట, గజ్వేల్, దుబ్బాక్, సంగారెడ్డి, పటాన్చెరు అన్నిటికీ చూస్తే మన లెక్క ప్రకారం బీఆర్ఎస్దే ఎక్కువ కనబడుతుంది ఛాన్సెస్.
ఎంపీ ఎలక్షన్స్ వచ్చాయి కదా, మీరు ఎవరికి ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు?
మేము కాంగ్రెస్ పార్టీకి ఇస్తాము.
ఎందుకు కాంగ్రెస్ పార్టీ అంటున్నారు?
కాంగ్రెస్ పార్టీ రూలింగ్ ఉందిగా.
మీకు ఏం ఉపయోగం కాంగ్రెస్ పార్టీకి వేస్తే?
కాంగ్రెస్ పార్టీ నాకు పింఛన్ ఇస్తుంది.
పింఛన్.
హాఫ్ పర్సెంట్ 500 సంది నాకు పింఛన్ ఇస్తుంది.
ఏ పార్టీకి వేద్దాం అనుకుంటున్నారు ఓటు మీరు?
కాంగ్రెస్కు ఇస్తాం.
ఎందుకు?
ఎందుకు మేము పార్టీ మారలేదు, అది వచ్చినా రాకపోయినా మేము ఓట హక్కు పుట్టిన నుంచి దండనే పోయినాం, మేము ఇప్పటికి దండనే ఉన్నాం. మనకు కొన్ని పనులు అయినాయి కాలేవనేది మనం అంటున్నాం.
అంటే దాంతోనే ఉపయోగం ఏంది?
ఇప్పుడు రుణమాఫీ రుణమాఫీ అనేటివి 3 సార్లు అయినాయి మా తెలివితోటి. ఇప్పుడు ఇంకా నాకు పింఛను కూడా లేదు కూడా, కానీ పింఛను వస్తే ఏమి రాకపోతే ఏమి, కానీ మాకు ఏమంటే వ్యవసాయం కోసము మట్టుకు అదే లాభం ఉన్నది. పండ్లు తాతనే అయితే ఏమో, కానీ ఇసొంటి అబద్ధాలు ఆడి ఇసొంటి భూములు ఆక్రమించుకునుడు, ఇట్లా అమ్ముకునుడు, ఓ నోటి పేదోని చూసి వాడిని నోరు కొట్టి గుంజుక తినుడు, అది మాకు నచ్చదు. మన తెలంగాణని ఎంత భూములు పోయినాయి, ఎంత ఖరాబ్ అయిపోయారు ఒకరొకరు. ఇప్పుడు ఎంతమంది తిరుగుతున్నారు లోకం మీద. కలెక్టర్ రాకపోతే కూడా కలెక్టర్ కూడా గ్రహించాడు. ఏం సీఎం ఉన్నాడు ఈయన, సీఎం, తెలంగాణ సీఎం.
हाँ, मोदी जी काम अच्छा करे सो है सेंटर में, हम मोदी जी को वोट डालेंगे।
మేము కాంగ్రెస్కి వెళ్ళాలనుకుంటున్నాం మేడం.
ఎందుకండి?
మాకు కాంగ్రెస్ అన్ని చేసింది కాబట్టి మేము కాంగ్రెస్కి వెళ్ళాలనుకుంటున్నాం. ఇప్పటిదాకా మాకు కాంగ్రెస్ లేని లోటు ఏమో మాకు తెలిసింది కాబట్టి కాంగ్రెస్కి వేస్తాం ఖచ్చితంగా. రేవంత్ రెడ్డి మంచి చేస్తుండు, ఇచ్చిన హామీలు కూడా ఒక్కొక్కటి నెరవేరుస్తుండు. ఇంకా టైం ఉంది కాబట్టి అన్ని చేస్తాడు కాబట్టి కాంగ్రెస్కి 100% వేస్తాం.
ఓటు ఎవరైతే మంచిగా చేస్తే వాళ్ళకి ఇస్తాం మేడం. ఇప్పుడైతే ప్రస్తుతానికి రేవంత్ రెడ్డికి ఇద్దామని అనుకుంటున్నాము. మంచి చేస్తే, అది కూడా మంచి చేస్తేనే వేస్తాం, లేదంటే మాకు కారు ఉన్నది, సారు కారు సర్కారు, ఆయనను కూడా గెలిపించుకొని మాకు ఛాన్స్ ఉన్నది. కానీ రేవంత్ రెడ్డి కూడా బుడిబుడక మాటలు చెప్తే మేము ఒప్పం. డబల్ బెడ్రూమ్ ఇస్తాన్నాడు, అవి లేవు. ఆడవిళ్ళకు 2500 ఇస్తాన్నాడు, అవి లేవు. ప్రతి కూలోనికి కూలి పోయేస్తున్నా, పొద్దున్న దాకా ఎండలో వేస్తున్నా, గరీబులకు కూడా వేస్తున్నాడు, అవి కూడా లేవు. ప్రతి పోలీసు వాళ్ళకు కూడా వాళ్ళని పట్టుకోకుండా అని చెప్పిండు, అవి కూడా లేవు.
మరి ఏం చేస్తారు? ఈ సమాజం ఎక్కడ పోతుంది అంటే మీరు ఓట్లు అడుక్కోనికనే మా దగ్గరికి వస్తుర్రా? మీ పైసలు ఒక్కరోజు మేము తింటా అయితేనే బలిసి ఇట్లా దుడుగవుతున్నామా?
కాంగ్రెస్కి ఇస్తాం.
కాంగ్రెస్ చేస్తే మీకు ఏం యూజెస్ ఉంటాయి?
ఇక్కడ కాంగ్రెస్ ఉంది కదా, ఇక్కడ కాంగ్రెస్.
మోడీ, బీజేపీ.
బీజేపీ.
మేము అదే టీఆర్ఎస్ అయితే నో.
బీజేపీకి ఎందుకు వేయాలనుకుంటున్నారు మీరు?
ఆయన అన్ని పేదలకు ఫుడ్ విషయంలో కానీ ఏదైనా సర్దుబాటు చేసిండు. ఈ టీఆర్ఎస్ ఏమో ఉన్న వాళ్ళకే ఉన్నోళ్ళు భూములు ఉన్న వాళ్ళకే భూములు అవి ఇవి రైతు బంధు అవన్నీ వేసేసారు. లేని వాళ్ళకి రోడ్డు మీద.
నీలం మధు కాంగ్రెస్కి వేస్తాం మేడం.
ఎందుకండి?
ఇక ఇప్పటిదాకా టీఆర్ఎస్ కోటేసిన మేము అభివృద్ధి కాలేదు, మాకు ఏం మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మంచిగా ఉన్నది. ఇప్పుడు కూడా మేము ఖచ్చితంగా నీలం మధుకే ఓటేస్తాం. నీలం మధును భారీ మెజార్టీతో గెలిపిస్తాం. మేము భారీ మెజార్టీతో గెలిపిస్తాం. ఈ మన తెలంగాణ గడ్డ మీద కాంగ్రెస్ జెండానే ఎగురుతుంది, ఖచ్చితంగా కాంగ్రెస్ జెండానే ఎగురుతుంది. సరే, ఓకే మేడం, thank you.
ఓటర్కి కాంగ్రెస్కే ఇస్తాం.
కాంగ్రెస్ అంతే కదా?
అంతే.
Okay, thank you.
అది ఇంకేముంటుంది?
అంతేనా?
అంతే, మళ్ళీ అంతే.
సెంట్రల్ కూడా కాంగ్రెస్ సరే, thank you.
అంతే సార్, ఎందుకంటే రన్నింగ్ ఉన్నది కాబట్టి గవర్నమెంట్ ఎంపీకి ఎట్లయినా కాంగ్రెసే గెలిస్తే బాగుంటుందని ఆలోచన, వేరేది ఏం లేదు. అంతే కదా సార్.
సెంట్రల్ ఇట్లా రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలకు మేలు జరుగుతుందని మేము ఇట్లా ఆశిస్తున్నాము. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వానికి 10 సంవత్సరాలు అవకాశం ఇచ్చినాము కాబట్టి ఇప్పుడు సెంట్రల్ ఇట్లా కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
మామూలుగా బీజేపీ ఎందుకు సార్ బీజేపీ?
బీజేపీ. దేశం అంటే బీజేపీ.
అంతే, మోడీ.
దేశం చూడాలి కదా, దేశం అంటే ఇక్కడ మంచిగా ఉంటుంది.
మోడీ అంటే బీజేపీ అంతే కదా?
సార్ టీఆర్ఎస్కి వేస్తా.
కేసీఆర్ టీఆర్ఎస్. టీఆర్ఎస్ ఎందుకని? టీఆర్ఎస్ ఎందుకని?
నాకు టీఆర్ఎస్ మంచిగా ఉంది, నాకు అన్ని విధాల సౌకర్యం అంతా టీఆర్ఎస్ తోటి నాకు మంచి జరిగినాయి పనులన్నీ. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి మొత్తం కరెంటు తినేటప్పుడు పోకనే గంట గంటకు కరెంటు పోకడా. ఇక్కడ పొలము నేను 5 ఎకరాల పొలం నాటేసిన, 5 ఎకరాల పొలము పారతలేదు. ఇప్పుడు మంచిగా పాలు తాగుతున్నది, వరి పర్యవాస్తున్నది. ఏ కీరికేలు ఇడిస్తే నీళ్ళు ఎకర పొలం ఎకర పెట్టు పోతున్నాయి, ఎకర పెట్టు ఆడికే బంద్ అవుతుంది.
టీఆర్ఎస్
నేను టీఆర్ఎస్కు ఓటేస్తా.
Okay sir, thank you.
Congress है तो अच्छा रहता। अभी टीआरएस आगे भी कुछ फ़ायदा नहीं है, बीजेपी तो कुछ करती नहीं। कांग्रेस है तो गरीबों को फ़ायदा रहता, बिजनेस करने वालों को फ़ायदा रहता, हर किसी को फ़ायदा रहता। बीजेपी खाली हिंदू मुस्लिम करती, कांग्रेस रहे तो सबको लेके चलने वाली पार्टी है कांग्रेस। कांग्रेस जीती तो अच्छा रहता।
సెంట్రల్లో ఉన్న స్టేట్లో మాత్రం కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి పనులు కావాలంటే కాంగ్రెస్ పార్టీ ఒకటి ఇప్పుడు ఉంటుంది కాబట్టి విలేజ్ ఏరియా గిట్లా డెవలప్ అవుతుంది.
मोदी अच्छा रहता है तो बीजेपी अच्छा रहता है।
బీజేపీకి వేయాలి, కేంద్రంలో మాత్రం బీజేపీకి వేయాలి.
బీజేపీకి వేయాలి.
మాకు బీజేపీకి వస్తే బాగుంటుంది అనిపిస్తుంది అన్న. బాగుంటుంది అనిపిస్తుంది. బీజేపీ చాలా పనులు చేసింది, ఇప్పటికీ అభివృద్ధి చేసింది. మోడీ సార్ గెలవాలని మాకు కోరుకుంటున్నాం మేము. బీజేపీ రావాలి, మొత్తానికి బీజేపీ రావాలని మా ఆలోచన.
కాంగ్రెస్కి వేస్తా నేను.
కాంగ్రెస్
కాంగ్రెస్కి వేస్తా. మాకు కాంగ్రెస్ రావాలి, కాంగ్రెస్కి వేస్తా.
ఇప్పుడైతే ప్రస్తుతానికి ఫామ్లో అయితే కాంగ్రెస్ రావాలి.
ఈ ఎంపీ ఎలక్షన్లో నీలం మధు ముదిరాజ్ వస్తే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఆయన బడుగు బలహీన వర్గాలకు సహాయ సహకారాలు ఎంతో చేస్తున్నారు. అలాంటి వ్యక్తి ఉన్నత స్థాయికి వెళ్తే ఇంకిన్ని సేవా కార్యక్రమం చేయడానికి అవకాశం ఉంటుంది సార్.
మోడీకి వేద్దాం అనుకుంటున్నాం, బీజేపీకి. మోడీ చాలా మంచి పనులు చేసిండు కాబట్టి భారతదేశం పైకి తెస్తున్నాడు కాబట్టి
బీజేపీ.
బీజేపీ వస్తే బాగుంటుంది. మోడీ ఎలక్షన్లో ఓటు ఎవరికి వేస్తామమ్మా?
బీజేపీకి వేస్తాం.
బీజేపీకి ఎందుకలా?
మోడీ వస్తే మంచిగా చేస్తాడు అందరికీ.
నేనైతే మోడీకి వేస్తాను, ఎందుకంటే 370 ఆర్టికల్ పరంగా అయితే మోడీకి వేస్తాను. పైగా ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి యూసీసీ అమలు చేస్తున్నాడు కదా, అది కూడా దానివల్ల బాగుంటుంది అందరికీ. బీజేపీకి ఓటేస్తా పక్కా.
బీజేపీ వస్తేనే బాగుంటుంది, ఎందుకంటే ఆయన పరిపాలన బాగుంది కాబట్టి బీజేపీ వస్తేనే బాగుంటుంది. మోడీ వస్తే.
మోదీ సాబ్ బీజేపీ. బీజేపీ.